2 రోజులు దాటాయి. పాపను బయటకు తీసేందుకు NDRF బృందాలు ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నాయి. ఒకవైపు ఆకాశం నుంచి ఉరుముతున్న వర్షం, మరోవైపు భూమిలో తవ్వుతున్న కొద్దీ అడ్డు తగులుతున్న రాళ్లు సహాయక చర్యలకు అడ్డం పడుతున్నాయి. సహాయక బృందాలకు పరీక్ష పెడుతున్నాయి. ఒక్కో గంట గడిచే కొద్దీ ఆశ అడుగంటిపోతోంది. ముఖ్యమంత్రి కేసీఆర్ పాపను బయటకు తీసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మంత్రులు అక్కడే మకాం వేసి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. చిన్నారి 40 అడుగుల లోతు నుంచి 200 అడుగులకు జారిపోయిందని తెలియటంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మరింత పెరిగింది. పొద్దుట్నుంచి బోరుబావికి సమాంతరంగా బావిని తవ్వుతూనే ఉన్నారు. బోరుబావిలోకి ఆక్సిజన్ పంపిస్తున్నారు. అత్యాధునిక కెమెరాలు తీసుకొచ్చి లోపల పరిస్థితిని అంచనా వేస్తున్నారు. బావిలో నీరు ఊరుతూ ఉండటంతో ఆశలు అడుగంటిపోతున్నాయి. అత్యాధునిక కెమెరాలకు కూడా పాప ఆచూకీ అందకపోవడంతో ముంబై నుంచి మరో 2 కెమెరాలు తీసుకువచ్చారు.
అరే చరణ్, నా ప్రైవేట్ సైడ్ మీకు.
చిన్నారి ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మ, వస్తున్నా నేను. చిన్నారి అమ్మ, చిన్నారి ఏడవకు. చిన్నారి ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మ, వస్తున్నా నేను. చిన్నారి అమ్మ, చిన్నారి ఏడవకు.
చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు.
50 గంటల నరకయాతన. చిన్నారి బోరుబావిలోకి జారిపోయి 2 రోజులు దాటాయి. పాపను బయటకు తీసేందుకు NDRF బృందాలు ఉరుకులు పరుగులు పెడుతున్నాయి. ఒకవైపు ఆకాశం నుంచి ఉరుముతున్న వర్షం, మరోవైపు భూమిలో తవ్వుతున్న కొద్దీ అడ్డు తగులుతున్న రాళ్లు సహాయక చర్యలకు అడ్డం పడుతున్నాయి. సహాయక బృందాలకు పరీక్ష పెడుతున్నాయి. ఒక్కో గంట గడిచే కొద్దీ ఆశ అడుగంటిపోతోంది. ముఖ్యమంత్రి కేసీఆర్ పాపను బయటకు తీసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మంత్రులు అక్కడే మకాం వేసి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. చిన్నారి 40 అడుగుల లోతు నుంచి 200 అడుగులకు జారిపోయిందని తెలియటంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మరింత పెరిగింది. పొద్దుట్నుంచి బోరుబావికి సమాంతరంగా బావిని తవ్వుతూనే ఉన్నారు. బోరుబావిలోకి ఆక్సిజన్ పంపిస్తున్నారు. అత్యాధునిక కెమెరాలు తీసుకువచ్చి లోపల పరిస్థితిని అంచనా వేస్తున్నారు. బావిలో నీరు ఊరుతూ ఉండడంతో ఆశలు అడుగంటిపోతున్నాయి. అత్యాధునిక కెమెరాలకు కూడా పాప ఆచూకీ అందకపోవడంతో ముంబై నుంచి మరో 2 కెమెరాలు తీసుకొచ్చారు.
బ్యాటరీ ఛార్జింగ్ పెట్టామా?
మరి కాసేపట్లో చిన్నారిని బయటకు తీస్తామని అంచనా వేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి కళ్యాణ్ అందిస్తారు. కళ్యాణ్, 50 గంటలు దాటింది, ఇంకా చిన్నారి ఎన్ని లోతుల అడుగులో ఉందో తెలియట్లేదు. ఏంటి ప్రస్తుతం అక్కడ పరిస్థితి?
భోగి, మీరు చెప్తున్నట్టు 50 గంటలు దాటిన దాదాపు గురువారం సాయంత్రం పాప బోర్లో పడినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి చేరుకుని ఇక్కడ స్థానిక మంత్రి మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉండటం, ఆ సమయంలో అన్ని శాఖలను అలర్ట్ చేయటం, అందరూ ఇక్కడికి రావటం, దాదాపు 50 గంటలుగా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా పాపను క్షేమంగా బయటికి తీయలేకపోయారు. కానీ నిన్న మధ్యాహ్నం పాప ఏడుపులు కానీ కదలికలు కానీ మనం చూడటం జరిగింది. అయినప్పటికీ కూడా పాప క్షేమంగా బయటికి తీయలేకపోయారు. తర్వాత ఆ బోర్ బయటకు లాగటం, పైపులు తీయటం, పాప సైడ్కి ఎక్కడైనా లేకపోతే మట్టి కూరుకుపోయిందా ఏంటనేది తెలియదు. కానీ అప్పటి నుంచి పాప కనీసం కెమెరాలకు కూడా కనిపించట్లేదు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఏదైతే బోర్ ఉందో పాప పడిపోయిందని భావిస్తున్నారు, బోర్ ఉందో దానికి ప్యారలల్గా కూడా గుంత తవ్వారు. మనకి ఇంతకుముందు బోర్వెల్ ఎక్స్పర్ట్స్తో మనం మాట్లాడడం జరిగింది. దాదాపు 15 నుంచి 20 అడుగుల వరకు 8 ఇంచుల పైపు వేయటం జరుగుతుంది బోరు. ఆ తర్వాత 6 ఇంచులు వేయటం జరుగుతుంది. అంటే 18 నెలలున్న పాప 8 ఇంచులు దాటి 6 ఇంచుల్లోకి ఎట్టి బస్సులు వెళ్ళే అవకాశమే ఉండదు. ఖచ్చితంగా 20 అడుగుల లోపే పాప ఉంటుంది. సైడ్కి మట్టి ఈ వర్షం కారణంగా మరే కారణాలతో పాప సైడ్కి నొక్కుపోయి ఉండొచ్చు అని ఒక అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఈ లోపుగా ఉంటుందనే ఒక అభిప్రాయంతో ఆ 20 అడుగులు ఏదైతే ఉందో అంతవరకు కూడా ఈ 2 జేసీబీలు ఏకకాలంలో పనిచేస్తున్నాయి, అంతవరకు తీస్తున్నారు, ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అక్కడ NDRF team మనం చూస్తున్నాం. ఈ రోజు ఓఎన్జీసీ టీం కూడా ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్న అధునాతన కెమెరాలు కూడా అన్నిటితో మొత్తం చూశారు. అయినప్పటికీ పాప ఆచూకీ దొరకలేదు. అయితే ఇప్పుడు ఆ 20 అడుగులు చూస్తున్నాం. ఒకవేళ ఈ 20 అడుగుల లోపు పాప ఆచూకీ దొరకకపోతే తర్వాత మిగిలిన ఇంకా ఆ తర్వాత ఏంటనేది 180 అడుగుల వరకు ఖాళీ ప్లేస్ ఉంది. ఆ తర్వాత నీళ్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే వాటర్ ప్రెషర్ ద్వారా ఈ ఎయిర్ ఫ్లో ద్వారా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 20 అడుగుల తర్వాత ఏం చేయాలనేది ఒక విధంగా చెప్పాలంటే, కరెక్ట్గా చెప్పాలంటే తర్వాత ఏం చేయాలి, ఎగ్జాక్ట్గా ఏం చేయాలి అని అదే వాళ్ళకి అవగాహన లేదు. అంటే అవగాహన లేదు అని అనలేము, కానీ క్షణ క్షణానికి ఇక్కడ పరిస్థితి మారుతుంది. ఏం చేయాలి అసలు, పాప కనీసం కనపడితే 20 అడుగుల లోపు బ్లడ్ స్ట్రెయిన్స్ కనిపించినాయి అని ఒక మాట అయితే చెప్పారు. ఎగ్జాక్ట్గా పాప ఎక్కడ ఉన్నది ఐడియా లేదు. సో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి ఆ తర్వాత ఏం చేయాలనేది అన్ని ఒక నిర్ణయం తీసుకుని చేస్తూ వెళ్తున్నారు. ఎప్పటికి వస్తుంది అనేది అయితే ఈ 20 అడుగుల లోపు అయితే, ఈ 20 అడుగుల లోపు పాప ఉన్నట్లయితే మరొక గంట గంట లోపు అయితే ఆల్రెడీ 10 అడుగుల వరకు 15 అడుగుల వరకు తీయటం జరిగింది. గంట గంట లోపు మనకి ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ 20 అడుగుల లోపు లేకపోతే గనక ఎంత సమయం పడుతుంది అనేది అవకాశం లేదా, రేపు సాయంత్రం పట్టవచ్చు, ఎల్లుండి కూడా అవ్వచ్చు. ఆ తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా పరిస్థితి ఇప్పుడే ఏం చెప్పలేము. వాళ్ళంతా మళ్ళీ మళ్ళీ అంతా సమీక్షించి ఏం చేయాలనేది కూడా వాళ్ళు ఇప్పుడే కూడా ఏం చెప్పలేకపోతున్నారు. మొత్తం ఓవరాల్గా పరిస్థితి అయితే మనం చూస్తున్నాం, మనం లైవ్లో చూస్తున్నాం. ఆల్రెడీ ప్యారలల్గా ఏదైతే బోర్ ఉందో బోర్ ప్యారలల్గా దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ మొత్తం 15 అడుగుల వరకు కిందకెళ్ళారు. అక్కడ ఈ మట్టి అయితే పడకుండా ఇనుప ప్లేట్లు అది అడ్డు పెట్టారు. మనం విజువల్స్ కూడా మనకి NTVలో ప్లే అవుతున్నాయి. మొత్తం ఎలా జరుగుతుంది ఏంటనేది. మొత్తం ఒక 4 జేసీబీలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ప్రతి శాఖ కూడా ఇక్కడే ఉన్నారు. మంత్రి కానివ్వండి, ఎంపీ, మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి సమీక్షిస్తున్నారు. దాదాపు 50 గంటలుగా ప్రతి ఒక్కరూ ప్రతి శాఖ ఎవ్వరూ కూడా నిద్రాహారాలు మాని ఇక్కడ ఈ పాపను రక్షించే పనిలో ఉన్నారు. అయితే ఇంతవరకు కూడా పాప ఒక ఐడియా అయితే, ఒక క్లారిటీ అయితే రాలేకపోయారు. అది కాస్త మనం దురదృష్టకరమే. అయినప్పటికీ అయితే కొద్దిసేపటి క్రితం ఆ బోర్లోకి పంపించే ఆక్సిజన్ కూడా తీసివేయడం జరిగింది. దాన్ని బట్టి మనం ఊహించవచ్చు పరిస్థితి ఏంటనేది. బాడీని తీసే ప్రయత్నం అయితే జరుగుతుంది ఫైనల్గా. మొత్తం ఓవరాల్గా భోగి ఇక్కడ పరిస్థితి అయితే ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, అందరూ ఇక్కడే ఉన్నారు, అంతా చూస్తున్నారు. అయినప్పటికీ ఎగ్జాక్ట్గా పాప ఎప్పుడు వస్తుంది, మనం అనుకున్నట్టు 20 అడుగుల లోపు పాప ఉన్నట్లయితే ఒక గంట లోపుగా మనకి క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. ఒకవేళ లేకపోతే ఎంత టైం పడుతుంది అనేది కూడా వాళ్ళకి కూడా ఐడియా లేదు. మొత్తం అందరూ అయితే ఏ ప్రయత్నాన్ని వదులుకోకుండా, ఏ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి దిక్కున అవకాశాన్ని వినియోగించుకుంటూ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎక్కడెక్కడి నుంచో కెమెరాలు అసలు అందుబాటులో లేని ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి భోగి. ఓవరాల్గా ఇది ఇక్కడున్న వీళ్ళ ప్రయత్నాలు మొత్తం అందరూ కూడా ఎటు ఏం చేస్తైనా సరే, ఎంత కష్టపడైనా సరే పాపను బయటికి తీయాలని నిశ్చయించుకుని ఇక్కడ పనులు చేస్తున్నారు. ఇది పరిస్థితి భోగి. Water studio.